శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై సియారాం, జై జయ హనుమాన్, జై శ్రీరామ. అంతా ఓపికతో విన్న మీదట రావణుడు, మారీచా, ఇక నేను చెప్పేది నువ్వు వినాలి. నేనేమీ నీ సలహాల కోసం రాలేదు. సీతను అపహరించే నా పథకమును అమలుపరచడంలో నీ సహాయం పొందడం కోసం వచ్చాను. అడిగినప్పుడు మాత్రమే సలహా ఇవ్వటం, నా ఆజ్ఞలను ఎదురు ప్రశ్న వేయకుండా పాటించటం నా సచివుడిగా నీ విద్యుత్ ధర్మం. నేనిప్పటికే ఒక నిశ్చయానికి వచ్చాను. ఇక ఏదీ నన్ను ఆపలేదు. సీతను ఆకట్టుకోవడం కోసం నీవొక లేడిగా మారగోరుతాను. నిన్ను పట్టుకోమని ఆమె రాముడిని వేడగానే నీవు అతడిని అరణ్యంలో బాగా లోనికి నడిపించి ఓ సీత, ఓ లక్ష్మణ అని ఎలుగెత్తి పిలవాలి. తన అన్న ఏదో కష్టంలో ఉన్నాడని అనుకోగానే లక్ష్మణుడు సీతను వదిలి అతడికి సహాయం చేసేందుకు వెళతాడు. ఈ పాటి సేవ చేశావంటే చాలు, ఇందుకు ప్రతిఫలంగా నీకు నా అర్ధరాజ్యాన్ని ఇచ్చి సత్కరిస్తాను. కానీ నీవు దీనికి తిరస్కరిస్తే మాత్రం నేనే స్వయంగా నిన్ను ఈ రోజున హతమారుస్తాను. నీవే తేల్చుకోవాలి. నా చేతుల్లో ఖచ్చితంగా మరణించడం కానీ, బహుశా రాముని చేతిలో మరణించడం కానీ ఒక నిశ్చయానికి రా అని అన్నాడు. అయితే మారీచుడు ధైర్యంగా ఇలా చెప్పాడు, ప్రభు, పొగిడేవాడు సులభంగా దొరుకుతారు. ఇతర శ్రేయస్సు కోరి అయిష్టమైన వచనలు పలికే వ్యక్తి అరుదుగా లభిస్తాడు. సచివుడైన వాడు తనను అడగకున్నా సరే ఎప్పుడు విశేషించి రాజు దారి తప్పుతున్నప్పుడు మంచి సలహా ఇవ్వాలి. అయితే దురదృష్టవశాత్తు చావు ముడినవాడు మంచి సలహాని ఎన్నడూ వినిపించుకోడు. ఓ రాజా, నీ పథకమును మనం అమలుపరిస్తే చివరికి ఇద్దరం మృత్యు పాలవడం ఖాయం. అయినప్పటికీ నీ చేతిలో ఇక్కడ చావడం కంటే శ్రేష్ఠుడైన శత్రువు చేతిలో యుద్ధభూమిలో మరణించడానికే నేను ఇష్టపడతాను. అందువల్ల ఇద్దరం తక్షణమే బయలుదేరదాం. తన తుది హెచ్చరికలోని మర్మాన్ని మారీచుడు గ్రహించినందుకు రావణుడు సంతోషపడ్డాడు. అతడు మారీచుడిని ఆలింగనం చేసుకున్నాడు. తర్వాత వారు రావణుని గగనయాన రథమునెక్కి బయలుదేరారు. అనేక అరణ్యములు, నదులు, పట్టణములు, సస్యక్షేత్రముల మీదుగా ప్రయాణించి వారు దండకారణ్యంలో రాముడు సీతాలక్ష్మణుడు నివసిస్తున్న చోటికి దగ్గరలోనే దిగారు. రథం నుండి దిగుతూనే మారీచుడు తక్షణమే తనను తాను ఒక అందమైన లేడిగా రూపుమార్చుకున్నాడు. అంతటా రాముని పర్ణశాల వద్దకు వెళ్ళి ఆటలాడుతూ అటు ఇటు చెంగు చెంగున గెంతులు వేయసాగాడు.
మారీచుని లేడి రూపం రత్నములు పొదిగినట్టు వెండి మచ్చలతో ఉంది. దాని కొమ్ముల కొనలు ఇంద్రనీలమణుల వలె ఉన్నాయి. దాని నోరు గులాబీ రంగు తామర పువ్వును తలపిస్తోంది. తోక ఇంద్రధనస్సులా ఉంది. చెవులు ఉజ్వలమైన నీలవర్ణంలో ఉన్నాయి. నిజానికి ఆ మాయలేడి పలు రకముల విలువైన రత్నమాణిక్యములతో నిర్మించబడినట్లుగా ఉంది. మిరమిట్లు గొలిపే తేజస్సుతో ఆ లేడి పర్ణశాల పరిసరాన్నంతటినీ ప్రకాశవంతం చేస్తున్నట్టుగా ఉంది. కొంతసేపు ఒకంత గడ్డి మేస్తుంది, మరికొంతసేపు వృక్షముల నడుమ చంచలంగా తిరుగుతుంది. ఆ సమయంలో సీత పుష్పసేకరణ చేస్తోంది. ఆమెను చూసి హరిణి రూపంలో ఉన్న మారీచుడు ఆమె దృష్టిని ఆకట్టుకోవడం కోసం గెంతులు వేశాడు, పరుగులు తీశాడు, నక్కాడు, తల తిప్పి చూశాడు, దాగులు మూతలాడాడు. మరు రూపంలో ఉన్న రాక్షసుడి వాసన పనికెట్టిన ఆ ప్రాంతంలోని తక్కిన లేళ్లు అన్నీ పారిపోయాయి. మాయలేడి సీత సమీపానికొచ్చి ఆమె ఎదుట నిశ్చలంగా నిలిచింది. అంతకు ముందెన్నడూ అలాంటి అద్భుతమైన లేడిని చూసి ఉండనందున సీత సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. కళ్ళు పెద్దవి చేసుకుని రామా లక్ష్మణ త్వరగా రండి అని బిగ్గరగా పిలిచింది. సీత కళ్ళప్పగించి చూస్తుండగానే రాముడు లక్ష్మణుడు కూడా ఆ మాయలేడిని చూశారు. అయితే లక్ష్మణునికి సంశయం కలిగి ఇదేదో మాయాతంత్రం అయ్యుంటుంది, రాక్షసుడైన మారీచుడు ఇలాంటి జంతు రూపములు దాల్చి అరణ్యమునికి వేట కోసం వచ్చిన రాజులని మభ్యపెట్టి చంపుతూ ఉండాడా అని అన్నాడు. రాక్షసుడి మాంత్రిక శక్తితో సృష్టించబడిన మాయ లేడిని గమనిస్తూ ఉండడంతో అప్పటికే బుద్ధిభ్రంశం చెందిన సీత లక్ష్మణుడి కడ్డు తగిలింది. రామా, నా మనస్సును ఆకట్టునందున దయచేసి ఆ లేడిని పట్టుకో. ఇలాంటి లేడీ నాకు చక్కని పెంపుడు జంతువుగా ఉంటుంది. మన శుష్కమైన అరణ్య జీవితంలో కొంచెం తెరిపి దొరికినట్టుగా ఉంటుంది. దయచేసి శీఘ్రమే వెళ్ళి ఆ లేడీని పట్టుకో. మన ప్రవాసాంత సమయంలో అయోధ్యకు తిరిగి వెళ్ళేటప్పుడు దానిని మనతో పాటు తీసుకొస్తాను. దానిని చూసి మన భరతుడు, మన తల్లుళ్ళు మహదానందపడతారు. దయచేసి రామా, నా మాట విను. నేను ఆడుకోవటానికి అది నాకు కావాలి. ఎంత ముద్దు వస్తోందో చూడు. దాని మృదువైన చర్మం చందమామలా మెరుస్తోంది. హృదయేశ్వర, దానిని నువ్వు ప్రాణాలతో పట్టుకోలేకపోతే కనీసం దానిని చంపి తెస్తే రత్నఖచితమైనట్టు ఈ దాని అందమైన తోలును నేను కంబళిగా ఉంచుకుంటాను.
బహుశా నన్నొక మూర్ఖురాలని అనుకుంటావేమో, కానీ నాకు మాత్రం ఎలాగైనా ఆ లేడి కావలసిందే. దాని అందచందములకు నేను పూర్తిగా సమ్మోహితురాలైనాను అన్నది సీత. సీత యొక్క అభీష్టమును నెరవేర్చే అవకాశం లభించినందుకు రాముడు మహదానందపడ్డాడు. ఆ హరిణం యొక్క విచిత్ర సౌందర్యాన్ని చూసి ఆయన కూడా ముగ్ధుడైనాడు. లక్ష్మణునితో, ఈ లేడిని చూసి సీత సమ్మోహితురాలైంది. ఆమె కోసం ఎలాగైనా నేను దాన్ని తీసుకురావాలి. దాని నాలుక చూడు, అగ్నిబాణంలాగానో మేఘాల నుండి ఉత్పన్నమయ్యే విద్యుదతగానో వెలువడుతోంది. ఇలాంటి హరిణం ఎక్కడా దొరకదు. స్వర్గంలోని నందనోద్యానంలో కూడా ఉండదు. అంతటి శోభకు అది తన ప్రాణమును మూల్యంగా చెల్లిస్తుంది. దాని రజత చిహ్నాంకితమైన స్వర్ణమయ చర్మమును తివాచీగా చేసి సీతకు బహుకరించి దానిపై ఆమెతో కలిసి ఆసీనుడనై ఆనందించగలను. పోనీ నీవు చెప్పినట్టు ఆ లేడి వాస్తవానికి మారీచుడే అయినట్టయితే దానిని చంపినందువలన ఈ అరణ్యంలో నివసిస్తున్న ఋషులందరికీ మేలు చేసినట్టు అవుతుంది. లక్ష్మణ, నేను తిరిగి వచ్చే వరకు ధనుర్ధరవే ఇక్కడే ఉండు. సీతను జాగ్రత్తగా సంరక్షిస్తూ ఉండు అన్నాడు రాముడు. రాముడు ఒక ఖడ్గమును, ధనస్సును, రెండు తూణీరములను తీసుకున్నాడు. అంతటితో మారీచుడు అకస్మాత్తుగా దృష్టిపథంలోంచి మాయమైనాడు. రాముడు అరణ్యంలోకి ప్రవేశించగానే ఆ లేడి మళ్లీ కనిపించి మధ్య మధ్య వెనక్కి తిరిగి చూస్తూ వేగంగా పారిపోతోంది. మరలా తనని పట్టుకోమన్నట్టు ప్రలోభ పెడుతూ రాముని దగ్గరికి వచ్చింది. కానీ రాముడు పట్టుకుపోయేటంతలో అది కనిపించకుండా మాయమైంది. ఇలా మారీచుడు రాముడిని ప్రలోభ పెడుతూ ఆయనను పర్ణశాల నుండి చాలా దూరానికి తీసుకువెళ్ళాడు. లేడీ యొక్క చిత్ర విచిత్రమైన గతులను చూసి తికమకపడిన రాముడు నిస్సహాయుడై నిస్పృహలుగునైనాడు. లేడి వెంట పరిగెత్తి పరిగెత్తి పూర్తిగా అలసిపోయిన రాముడు చివరకు ఒక వృక్షపు ఛాయలో విశ్రమించాడు. అప్పుడు మళ్ళీ అకస్మాత్తుగా ఆ లేడీ దగ్గరలోనే ప్రత్యక్షమైంది. కానీ రాముడు దానిని పట్టుకుందామని లేచి లేవడంతోనే విచిత్రంగా అది అంతర్ధానమైంది. నిస్పృహ చెందిన రాముడు ఆ లేడిని సజీవంగా పట్టుకునే యోచనకు స్వస్తి చెప్పాడు. అందువల్ల తదుపరి అది కొంత దూరంలో ప్రత్యక్షమైనప్పుడు ఆ లేడిని వధించడానికై మహోజ్వలమైన బ్రహ్మాస్త్రాన్ని సంధించి వదిలాడు. రాముని అస్త్రఘాతం నుండి తప్పించుకుందామని మారీచుడు ఎత్తుకు ఎగిరాడు. కానీ అది అతని హృదయాన్ని ఛేదించింది. ప్రాణాపాయకరమైన గాయంతో మారీచుడు నేలకూలుతూ రాక్షసుడిగా తన నిజరూపాన్ని పొందాడు. అంతటా రావణుని సూచనలు గుర్తుకు తెచ్చుకొని రాముని కంఠస్వరాన్ని అనుక అనుసరిస్తూ హా సీత, హా లక్ష్మణ అంటూ అమిత వేదనాభరితంగా గావుకేక పెట్టాడు.
మారీచుడు ప్రాణం వదిలాడు. అతని కేకను విన్న రాముడు, సీత, లక్ష్మణుడు ఏమనుకుంటారో అని శంకిస్తూ నిస్పృహ చెందాడు. తన హృదయమును ఒక మహాభీతి ఆవరించగా రాముడు ఆతృతగా తన పర్ణశాల వైపు పరుగుతీశాడు. ఈలోగా మారీచుని స్వరం విన్న సీత రాముడే సహాయం కోసం బిగ్గరంగా అరుస్తున్నాడని తలచింది. ఆమె భీతావహై లక్ష్మణుని వైపు తిరిగి, శీఘ్రమే రాముని వద్దకు వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకో. సహాయం కోసం రాముడు చేసిన ఆర్తనాదమే అది. ఆయనకు నీతో అవసరముంది. లక్ష్మణ, నా గుండె దడదడలాడుతోంది. శ్వాసించటమే కష్టంగా ఉంది. రాక్షసుల ధాటికి రాముడు వివశుడైనాడనిపిస్తోంది అంటూ తొందర చేసింది. సీతను సంరక్షించాలన్న రామాజ్ఞ మనస్సులో దృఢంగా ఉన్న లక్ష్మణుడు కదలలేదు. ఉదాసీనంగా కనిపిస్తున్న అతని వైఖరి సీతను మరింత ఆందోళనకు గురిచేసి లక్ష్మణుడిని ఆమె పరుషవాక్కులతో నిందించేలా చేసింది. ఊరికే అక్కడ నిలబడతావెందుకు? నీకు రాముడు మరణించాలనుందా? నీవు నీ అన్నకు మిత్రుని రూపంలో దాగి ఉన్న శత్రువు మాత్రమేనని ఇప్పుడు రుజువైంది. నన్ను నీ ఇష్టం వచ్చినట్లు అనుభవించగలడానికి కాను రాముని మరణాన్ని నీవు కోరుకుంటున్నట్టున్నావు. కాకుంటే ఆయన రక్షణ కోసం నీవు తప్పక పరిగెత్తి ఉండేవాడివి. శీఘ్రమే వెళ్ళు లక్ష్మణా. నా భర్త విపత్తులో చిక్కుకుని ఉండగా నేనిక్కడ సజీవంగా సురక్షితంగా ఉండి ప్రయోజనమేమిటి అంది. సీత వెక్కి వెక్కి ఏడుస్తూ భయంతో కంపిస్తుండగా లక్ష్మణుడు, నిగ్రహించుకోవటానికి ప్రయత్నించు. రాముడికి ఎవ్వరూ హాని చెయ్యలేరని విశ్వసించు. రాక్షసులు కానీ ఇంద్రుడు కానీ దేవతలందరూ కలిసైనా కానీ ఆయనకు హాని చెయ్యలేరు. నీవు విన్న కంఠస్వరం మనసును భయపెట్టడం కోసం మారీచుడు పన్నిన కుతంత్రమని నాకు గట్టి నమ్మకం. నిన్ను సంరక్షిస్తూ ఉండమని రాముడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు. అందువల్ల నేను ఇక్కడే ఉండి ఆయన ఆజ్ఞను తలదాల్చక తప్పదు అంటూ బదులిచ్చాడు. సీత ఈసారి ఉద్విగ్నతతో దాదాపుగా చిత్త విభ్రమణం పొందింది. లక్ష్మణుని మాటలు ఆమె కోపాన్ని మరింత పెంచడానికి తోడ్పడ్డాయి. క్రోధారుణ నేత్రాలతో సీతలా ప్రలాపించింది. లజ్జాహీనుడివైన దుష్టుడా, రాముడి దురదృష్టానికి బాగా ఆనందిస్తున్నావనుకుంటున్నాను. లేకుంటే అంత నిర్లక్ష్యంగా ఎలా మాట్లాడతావు? నీవు నీ అగ్రజుడికి అణకువగల సేవకుని మాదిరిగా నటిస్తూ వచ్చావు. రాముడిని చంపి నాతో నీ కామవాంఛలు తీర్చుకునే అవకాశం కోసం వేచి ఉండడమే నీవు రాముని వెంట అరణ్యాలకు రావడానికి అసలైన కారణం. నీవు బహుశా భరతుడి ప్రతినిధివై ఉంటావు. ఏదైనప్పటికీ నీవు నీ పాపభూయిష్టమైన వాంఛలను ఎన్నటికీ నెరవేర్చుకోలేవు.
అరవింద దళాయదాక్షుడైన రాముని పత్నిగా ఉండిన మీదట నిన్ను అంగీకరిస్తానని నిజంగానే అనుకుంటున్నావా? అంతకంటే మరణించడానికే నేను ఇష్టపడతాను. నిజానికి రాముడు లేనిదే నేను ఒక్క క్షణమైనా జీవించడాన్ని భరించలేను. సీత మాటలు నిశిత శరముల వల్లే లక్ష్మణుని హృదయంలో ఛేదించాయి. భీతిల్లిన లక్ష్మణుడు చేతులు జోడించి, ఓ మిథిలా రాకుమారి, నీవు నాకొక దేవత వంటి దానవు. అందువల్ల నేను పరుషంగా బదులివ్వలేను. స్నేహితుల మధ్య గొడవలను, విభేదనలు సృష్టించడం స్త్రీల స్వభావమని నాకు తెలుసు. నిజానికి స్త్రీలు చపలచిత్తులు, కఠిన హృదయులు కనుకనే ఏదైనా ఒక కోరికను తమను ఆవేశించినప్పుడు వారు నీతికి సంబంధించిన భావనకు పూర్తిగా తిలోదకాలిస్తారు. ఓ జనకరాజతనయ, నీవు నన్ను ఈటల వంటి మాటలతో పొడిచావు కనుక నీవు కోరినట్లే రాముని వద్దకు వెళుతున్నాను. కానీ ఏదో విపత్తు ముంచుకురానన్నట్లుగా సూచిస్తూ నాకు దుశ్శకనాలు గోచరిస్తున్నందున నేను రామునితో తిరిగి వచ్చేసరికి మాకింక నీవిక్కడ కనిపించవేమో అని భయపడుతున్నాను అని సమాధానమిచ్చాడు. సీత విపరీతమైన ఆందోళనతో, రాముడు వధించబడితే నేను పర్వత శిఖరం నుంచి దూకటమో, నీటిలో మునగటమో, లేక విషం తీసుకోవటమో చేస్తాను. పరపురుషుడి చేత స్పర్శించడం కంటే మరణించడానికే నేను ఇష్టపడతాను అంది. సీత యొక్క పరుషవచనములతో క్రోధం జ్వలించగా లక్ష్మణుడు తన విధి నిర్వహణకు, రాముడిని చూడాలన్న అంతరంగికమైన కోరికకు మధ్యలో అడకత్తెరలో పొకచెక్కలాగా నలగసాగాడు. అలా సీత తన మీద నిందారోపణ కొనసాగిస్తూ ఉండగా లక్ష్మణుడు అయిష్టంగానే అక్కడి నుండి బయలుదేరి ఎంతో ఉత్సుకతో నిరీక్షిస్తున్న రావణునికి అవకాశం కల్పించాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.